Karimnagar MP Bandi Sanjay చేపట్టిన ప్రజాహిత యాత్రను కాంగ్రెస్ నాయకులు అడ్డుకుంటారని సమాచారం అందుకున్న జమ్మికుంట పోలీసులు కాంగ్రెస్ నాయకులను ముందస్తు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు సాయిని రవి మాట్లాడుతూ అరెస్టులు చేసిన మా నాయకులు ఎంపీ బండి సంజయ్ కుమార్ను అడుగడుగునా అడ్డుకుంటారని హెచ్చరించారు. బండి సంజయ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న
ఈ దరఖాస్తును ఆలస్యంగా అందచేయడానికి గల కారణం
గారిపై, అదేవిధంగా మా అమ్మ వారి తల్లి గారిపైన కూడా
నాకు ఆరోగ్యం బాగాలేనందువలన
పిచ్చి లేచినట్టుగా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసినటువంటి మన ప్రాంతపు ఎంపీ, పిచ్చి ఎంపీ బండి సంజయ్ గారు ఈరోజు పర్యటనలో భాగంగా జమ్మికుంటకు హుజురాబాద్ నియోజకవర్గానికి వస్తాము అంటే తప్పకుండా బిడ్డ నేను అడ్డుకుంటాం, నీ పైన దాడి చేస్తామని చెప్పేసి మేము చెప్పడం, దానికి గాను మేమేమన్నాము, తప్పకుండా ప్రభాకర్ అన్న గారికి మా అమ్మకు తల్లి గారికి క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పిన తర్వాతనే మీరు ఇవాళ ఈ యాత్రను ఈ ప్రాంతంలో చేయాలని చెప్పి చెప్పినాం.
గల కారణం నాకు ఆరోగ్యం బాగా లేదు. సంతకం
దాన్ని బేఖాతరు చేసి తప్పకుండా కూడా యువజన కాంగ్రెస్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. బిడ్డ ఇవాళ ఒక నలుగురినో 10 మందినో పట్టుకొచ్చి లోపలేసినంత మాత్రం, బంధించినంత మాత్రాన ఆగదు, తప్పకుండా నీ పైన దాడి జరుగుతుంది, ఎందుకంటే నువ్వు చేసినటువంటి మాటలు అటువంటి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తప్పకైనా ఈ కార్యక్రమంలో అయినా నువ్వు తప్పకుండా క్షమాపణలు చెప్పాలని చెప్పేసి తెలియజేస్తా.